Praise the lord అండి. అందరికీ ఎలా ఉన్నారు? నేను ఈరోజు నేను చేంజ్ చేసుకుంటున్నటువంటి ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే నా ప్రార్థన సమయమును ఇంకొంచెం ఎక్కువ చేసుకోవడానికని నేను ఏ ప్రయత్నం చేశాను అన్నది మీరు కూడా ఒకసారి చూడండి. మీకు కూడా మోటివేషన్గా అనిపించవచ్చు కదా, అందుకని నేను ఈ వీడియో తీశాను. ఏంటి అని అంటే నేను ఒక బుక్ తీసుకున్నాను. ఇది మామూలుగా ఏదైనా సరే మీరు ఒక బుక్ తీసుకోవచ్చు, ఏదైనా సరే. నాది బాబుకు సంబంధించి లాస్ట్ ఇయర్ది డైరీ ఉంటే స్కూల్ డైరీ, ఆ స్కూల్ డైరీ నేను తీసుకున్నాను అనమాట. ఈ డైరీలో నేను నా ప్రార్థన అవసరతలు అని చెప్పేసి నేను పెట్టుకున్నాను. ఆ ప్రార్థన అవసరతలు ఏమేమి ఉన్నాయో అవన్నీ నాకు ఇంటికి సంబంధించినటువంటి ప్రతీది ఏ ప్రార్థన అవసరత అయితే ఉందో ఆ ప్రార్థన అవసరత మొత్తం నేను ఇలా బుక్లో రాసుకున్నాను అనమాట. మనము దేవుని సన్నిధిలో గడపడం అన్నది చాలా ముఖ్యము. మనము ఫోన్లో వాక్యం వింటున్నాము, అలానే మనము ఫోన్లో పాటలు, దేవుని పాటలు వింటున్నాం కదా, మనం బైబిల్ చదువుకుంటున్నాం కదా, మనం దేవునిలో కరెక్ట్గానే ఉన్నాంలే అని అనుకోవడం కాదు. ప్రార్థన చేయడం కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. ఏంటి అంటే మనము దేవునితో మాట్లాడడము దేవుడు ఇష్టపడతాడనమాట. దేవునికి మనకి ఏమేం కావాలి ఏంటి అన్నది ప్రతీది తెలుసు, కానీ మన నోటి ద్వారా అడిగినప్పుడు ఆయన కార్యాలు జరిగిస్తాడు ఆ విధంగా అనమాట. అందుకని మన ప్రార్థన అన్నది చాలా ముఖ్యమైనది. కాబట్టి ఆ ప్రార్థన సమయము ఏదో గబగబా గబగబా ప్రార్థన రెండు ముక్కలు చేసేసుకున్నాను, అయిపోయింది ఈరోజు నేను ప్రార్థన చేసుకున్నాను అయిపోయింది అని అనుకోకుండా మీరు ఈ విధంగా ఒక బుక్ తీసుకొని మన ప్రార్థన అవసరతలు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఒక బుక్లో రాసుకోవడం ద్వారా అవి మన మనసులో ప్రింట్ అయిపోతాయి. ఒకవేళ మనము ఏమైనా మర్చిపోయినా కూడా బుక్లో చూసుకొని దీని గురించి ప్రార్థించాలి, దీని గురించి ప్రార్థించాలి అని చెప్పేసి ప్రతిదీ మనము బుక్లో రాసుకొని ఉంటాం కాబట్టి దాని ప్రకారంగా మనము సమయం తీసుకొని ప్రార్థిస్తూ ఉంటాం. కాబట్టి మనము రోజులో ఎక్కువ సమయం ప్రార్థించడానికి సమయం పడుతుందన్నమాట. ఇంకా అవసరతలు అన్నవి పెరుగుతూ ఉంటాయి. ఆ అవసరతలు అన్నాయి మనం మళ్ళీ బుక్లో రాసుకోవడము, వాటి గురించి ప్రార్థన చేయడం. ఒకవేళ అది కంప్లీట్ అయిపోతే అక్కడ పక్కన ఇది కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి టిక్ కొట్టేసేయడం అనమాట. నేనైతే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఈ విధంగానే చేశాను. నేను ప్రతీదీ ఏమేం కావాలి అన్నది ఒక బుక్లో రాసుకునేదాన్ని. బుక్లో రాసుకొని ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, దేవుడు ఇది ఇచ్చేసాడు, ఇది ఇచ్చేసాడు అని చెప్పేసి అని టిక్కులు కొట్టుకుంటా ఉండేదాన్ని అనమాట. ఒకరోజు చూస్తే అన్ని టిక్కులు కొట్టేశాను, అయిపోయింది. చాలా సంతోషం అనిపించింది అలా అనమాట. మనము ప్రతీది కొన్ని కొన్ని మనకి త్వరగా రావచ్చు, కొన్ని కొన్ని లేటుగా రావచ్చు. అది దేవుని చిత్తం కదా, ఏ సమయంలో ఇవ్వాలి అన్నది. కానీ మనము ఆ ప్రార్థనలో ఓపికతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. ఇది మన మన ఇంటికి సంబంధించినటువంటి ప్రార్థన అవసరత అన్నది నేను ఈ పేజీలో రాసుకున్నాను. ఆ తర్వాత మనము బంధువుల గురించినటువంటి ప్రార్థన అవసరతలు ఉంటాయి కదా. మనము మన ఇంటి వారు మాత్రమే కాదు, మన బంధువులు, స్నేహితులు వారు కూడా రక్షణ పొందాలి. కాబట్టి వారి గురించి కూడా మనము వారి అవసరాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటి గురించి మనము ప్రార్థన చేస్తూ ఉండాలన్నమాట. అలా మనకి మన స్వార్థం ఏంటంటే వాళ్ళ అవసరాల గురించి కూడా మనం ప్రార్థన చేసినప్పుడు దేవునిలో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం ఉంటుంది. అది నా స్వార్థం అన్నమాట. నేను దేవునితో ఎక్కువ సమయం గడపవచ్చు కదా ఇవన్నీ మాట్లాడుతూ అన్నది. మీరు కూడా అలానే చేయొచ్చు. మన బంధుమిత్రుల్లో కూడా ఎవరెవరైతే ఉంటారో వారందరి గురించి కూడా మనం ఇట్లా పేపర్స్లో కానీ అట్లా రాసుకొని ప్రార్థించినప్పుడు వారిది కూడా కంప్లీట్ అయిపోతే అలా టిక్కు కొట్టుకోవడం చాలా సంతోషం వేసిద్ది. ఒకటి మన జీవితంలో దేవుడు ఇది జరిగించాడు అని అంటే అక్కడ టిక్కు కొట్టేటప్పుడు ఆ సంతోషం నిజంగా చాలా హ్యాపీ అనమాట. ఓ, నేను చేసిన ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు అన్నది ఒక సంతోషం అయితే, ఇంకొకటి నేను రాసుకున్న దానికి కూడా నేను టిక్ కొట్టేసుకున్నాను అని చెప్పేసి అదొక సంతోషం అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత మనము మందిరానికి వెళ్తాం కదా, మందిరంలో కూడా మనకు పరిచయమైన వాళ్ళు ఉంటారు, సంఘస్థులు, స్నేహితులుగా ఉంటారు. వారి అవసరాలు అక్కర్లు ఏమైనా ఉంటే వారు ఒక్కొక్కసారి కొంతమంది చెప్తారు కదా, ఇట్లా నా కోసం ప్రార్థన చేయండి అని. వారి గురించి కూడా మనము ప్రార్థన బుక్లో రాసుకొని ప్రార్థన చేయొచ్చు అనమాట. ఈ విధంగా మన ప్రార్థన అవసరత అన్నది ఒకసారి మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా అరగంట అరగంటకైనా పైనే పట్టవచ్చు ఒక్కొక్కసారి. మనం ఇది మీరు యూస్ చేస్తారు అని, మీరు కూడా ఈ విధంగా మీ ప్రార్థనని సమయాన్ని పెంచుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రైజ్ the lord. Amen.